నమస్తే. ఈరోజు మనం ఏకోనవింశోధ్యాయం నుండి అద్భుతమైన జ్ఞానాన్ని తెలుసుకుందాం. ఇందులో జ్ఞానసిద్ధుడు శ్రీహరిని స్తుతిస్తూ చేసిన ప్రార్థన మరియు విష్ణువు ఇచ్చిన చాతుర్మాస్య వ్రత మహాత్యం గురించి వివరించబడింది. ఈ కథనం మనకు ఎంతగానో ఆధ్యాత్మిక భావాన్ని కలిగిస్తుంది. జ్ఞానసిద్ధుడు శ్రీహరిని స్తుతిస్తూ వేద వేదాంత పఠనం చేసిన వేద పండితులతో కీర్తింపబడే విష్ణు మహిమను వివరిస్తాడు. ఓ వేదవేద్యుడా, సూర్యచంద్రులు బ్రహ్మాదులు నీ పాదపద్మములకు నమస్కరిస్తారు. ఈ పంచభూతాలు, సమస్త సృష్టి అంతా కూడా నీ వల్లనే సుసంపన్నమైనది. నీ సచ్చిదానంద స్వరూపం వల్ల ఈ సంసారం వెన్నెలతో నిండిన సముద్రంలా ప్రకాశిస్తోంది. అనగా విష్ణుమూర్తి మృదు స్మృతితో జ్ఞానసిద్ధునకు తన స్తోత్రానికి ఆమోదమిస్తూ ఆయనను అనుగ్రహిస్తాడు. విష్ణువు ఈ విధంగా అంటారు: జ్ఞానసిద్ధ, నీ స్తుతి వల్ల నాకు ఎంతో సంతోషం కలిగింది. నీ కోరిక మేరకు నీకు వైకుంఠాన్ని ప్రసాదిస్తాను. కానీ ఈ లోకంలోని మహాపాపాత్ములకు కూడా సులభంగా విష్ణుము విష్ణుమూర్తి దగ్గరికి చేరుకుని విముక్తి పొందే మార్గాన్ని చెప్పడం నా కర్తవ్యం అంటూ చాతుర్మాస్య వ్రతం యొక్క విశిష్టతను విష్ణుమూర్తి వివరించటమే కాక దానిని అను అనుసరించి చేసిన వారికి కలిగే ఫలితాలు కూడా వివరించారు. ప్రతి ఆషాఢ శుద్ధ దశమి నాడు నేను లక్ష్మీదేవితో కలిసి పాల సముద్రంలో పవళిస్తాను. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాను. ఈ నాలుగు నెలల చాతుర్మాస్య వ్రతాచరణ చేసిన వారంతా నా సన్నిధ్యాన్ని పొందగలరు. అనగా విష్ణువు చెప్తుండగానే వాటి పద్ధతులేమిటో వివరించమని ప్రశ్నించగా విష్ణువు ఈ విధంగా చెప్పదొడంగెను. ఈ చాతుర్మాస్య వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేయవలసి ఉంటుంది. సకల పురాణ రహస్యం ఈ చాతుర్మాస్య వ్రతంలోనే ఉంది. ఈ చాతుర్మాస్యంలో భక్తితో, త్రికాల భక్తితో భక్తులు ఎవరైతే స్వామి సేవను చేస్తారో వారికి విముక్తి ప్రసాదిస్తాను అని చెప్పుకొస్తారు. ఈ వ్రతాన్ని చేసేవారు వంద యజ్ఞాలు చేసిన ఫలితాన్ని పొందగలరు మరియు చివరకు విష్ణులోకాన్ని చేరుకుంటారు అని చెప్పారు. ఈ కథనం ద్వారా మనకు చాతుర్మాస్య వ్రత మహిమ ఎలా ఆచరించాలో మరియు ఆచరించటం వల్ల మనం విష్ణు సాన్నిధ్యాన్ని ఎలా పొందగలమో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ధార్మికతమైన విషయాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ ద్వారా వచ్చే మరో వీడియో కోసం వేచి చూడండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.